రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సోమవారం హైదరాబాద్లోని బీసీ భవన్లో బహుజన క్లాస్ టీచర్స్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు కె కృష్ణుడు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడారు. రెండు వేల పది కంటే ముందు నియోజకవర్గమైన ఉపాధ్యాయులందరికీ టెట్ నుంచి మినహాయించాలన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, నలభై శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలని, పెండింగ్ డీఏలను కూడా విడుదల చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
గత యాభై రెండు యాభై మూడు సంవత్సరాల నుండి ఇది ముప్పై ఐదు నలభై కాదు, కృష్ణన్న మోమాటని చెప్పుకోడు కానీ ఆయన యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల నుండి గొంతులేని వాయిస్లెస్ పీపుల్ కోసం ఆయన పోరాటం మొదలుపెట్టిండు, వాయిస్లెస్ సెక్షన్స్ కోసం. ఎందుకంటే ప్రజాస్వామ్యం అన్నది ఇక్కడ లాయర్లు, హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది గ్రీన్ బుక్ లా ముఅమ్మర్ గడాఫీ రాస్తారనమాట. కొన్ని వర్గాలు ఒక వన్ పర్సెంట్ మాత్రమే ప్రజాస్వామ్యం యొక్క ఫలితాలు ఫలాలు అందుకుంటాయి, మిగతా అంతా పేదరికమే మిగులుతుంది. గొంతులేని వ్యక్తులకి, అర్థం కాని వ్యక్తులకి, అమాయకులకు, అర్భకులకు దాని ఫలితాలు రావు. కాబట్టి కృష్ణన్న నిజమైన ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తుండ్రు పేద ప్రజల కోసం, గొంతులేని వాళ్ళ కోసము. ఆయన ఏ రాజకీయ నాయకుడు కూడా ఇరవై నాలుగు గంటలు అందరు రాజకీయ నాయకులు ఢిల్లీలో కూర్చొని పైరవీలు చేస్తుంటారు. వాళ్ళు పార్లమెంట్కి పోతే కృష్ణన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఒక్క పైరవీ చేయలేడు ముఖ్యమంత్రి దగ్గర. ఇరవై నాలుగు గంటలు ఇదే ఆఫీస్ పెట్టుకుంటూ ఈరోజు ఎంపీ అయినా కూడా ఇదే ఆఫీసు. ప్రజల ప్రజాస్వామ్యం, నిజమైన ప్రజాస్వామ్యాన్ని కృష్ణన్న ఇక్కడ పాటిస్తుండు. అంతేగాని ఆ వన్ పర్సెంట్ ఎత్తుకపోయి మొత్తం గద్దల్లా ప్రజాస్వామ్య ఫలాల్ని ఎత్తుకపోయి పేదరికాన్ని పెంచి పోషిస్తున్న ఈ దేశంలో కృష్ణన్న నిజాయి నిజాయితీ గల నాయకుడిగా, నిబద్ధత గల నాయకుడిగా తొంభై తొమ్మిది శాతం పేద ప్రజలు, గొంతులేని ప్రజలు, మూగజీవుల పక్షాన పోరాడుతున్న నిజమైన నాయకుడు. ఎందుకంటే ముఅమ్మర్ గడాఫీ చదివిన పుస్తకం చదివినప్పుడు నాకు నిజంగా బాధ అనిపించింది అనమాట. భారతదేశంలో స్వతంత్రం పెరిగి మనం అంటుంటాం యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, నలభై, డెబ్బై, అది పెరిగే కొద్దీ పేదరికం పెరుగుతుంది తప్ప తగ్గిన ఆనవాళ్ళు ఎక్కడ కూడా లేవు. ఎవరు కూడా ఎన్ని రిపోర్ట్లు ఇచ్చినా, వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ఇచ్చినా, ఏ రిపోర్ట్ ఇచ్చినా ఆకలి చావులే ఈ దేశంలో ఉన్నాయి తప్ప ఆకలి చావులు, హ్యూమన్ ట్రాఫికింగ్, రోజు రోజు గంజాయి, మాదక ద్రవ్యాల పంపిణీ పెరుగుతుంది తప్ప నైతిక విలువ దిగజారుతున్నాయి తప్ప ఈ దేశంలో పేదలు బాగుపడ్డట్టు లేదు ఎక్కడ కూడా ఈ దేశంలో. కాబట్టి కృష్ణన్న లాంటి నాయకుడు, నేను కృష్ణన్నకి చెప్తుంటా, నువ్వు ఇంకొక ఇరవై ఏళ్ళు నువ్వు ఇంకొక ఇరవై ఏళ్ళు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరము. నీలాంటి విలువగల నాయకుడు ఉంటేనే మన ప్రజాస్వామ్యం నిలబడుతుంది. దొంగలు లంగలు వాళ్ళు ఈ దేశంలో ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారనుకో మాలాంటి యువకులు మిలిటెంట్ ఉద్యమాల వైపు పోవాల్సి వస్తుంది. నీలా నీలాంటి నీలాంటి గొప్ప నాయకుని గొడుగు కింద మేము కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడాలనుకుంటున్నామని కృష్ణన్నకి ఎన్నోసార్లు చెప్తుంటా. ఆయన అడిగింది ఏంటిది కృష్ణన్న? విద్య ద్వారా చైతన్యం అని అడిగింది ఆయన. విద్య ద్వారా అభివృద్ధి, అభివృద్ధి ద్వారా రాజ్యాధికారం అని చెప్పారు అనమాట. అభివృద్ధి అంటే ఆర్థిక అభివృద్ధి కాదు, సోషల్ డెవలప్మెంట్ కూడా. మనకి యునైటెడ్ నేషన్ ఎన్నో గోల్స్ ఇస్తుంది అనమాట, రకరకాల గోల్స్ ఇస్తుంది. చైల్డ్ డెవలప్మెంట్, మాల్ న్యూట్రిషన్ ఉండొద్దు, ఆకలి చావులు ఉండొద్దు, స్కూల్ డ్రాప్అవుట్స్ ఉండొద్దు, అన్ని కూడా కృష్ణన్న ఒక వ్యక్తులు ఎక్కడనో బంగ్లాదేశ్ లో పంచమాలుడు మొహమ్మద్ యూనిస్ కి ఇచ్చిన అవార్డు, నోబెల్ పీస్ ప్రైజ్ అవార్డు, ఆ మైక్రో ఫైనాన్స్ కోసం ఏదో వాడు పబ్లిసిటీ చేసుకునే వాటి ఇచ్చారు ఆ పంచమాలుడు. కానీ కృష్ణన్న ఏ పబ్లిసిటీ లేకుండా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఏ ఫలితం ఆశించకుండా నిష్కామ కర్మని ఏదైతే చెప్తారో ఆ సిద్ధాంతంతో రోజు వేల మందిని కలిసినా కూడా ఒక్క ఫోటో కూడా ఆయన బయట వాట్సాప్ లో పెట్టుకోడు, ఫేస్బుక్ లో పెట్టుకోడు. ఒక మంచినీళ్ళ మంచినీళ్ళ గ్లాసు ఇంత మంచినీళ్ళు ఇస్తేనే అందరు యూట్యూబ్ లో పెట్టుకునే రోజులు ఇవి. కృష్ణ లక్షల మందికి ఫోన్లు చేస్తాడు, లెటర్లు రాస్తాడు. కానీ కనీసము ఎదుటి వ్యక్తి అరే పేదోడు ఎందుకు వచ్చింది, మనం పబ్లిసిటీ ఎందుకు చేసుకోవాలని ఒక ప్రోగ్రెసివ్ థింకింగ్ తోటి, ఒక అభ్యుదయ భావజాలంతో కృష్ణన్న గత యాభై మూడేళ్ల నుండి ఒక్క రోజు కూడా నా వల్ల డెవలప్ అయిందని ఏ రోజు ఇంట్లో చెప్పినట్టు లేదు, మీటింగ్ లో చెప్పినట్టు కూడా లేదు. కేవలం ఏ ఫలితం ఆశించకుండా నాతో పాటే వీళ్ళు అభివృద్ధి చెందాలి, ఈ పేదలు అభివృద్ధి చెందాలని ఒక దృఢ సంకల్పంతో నిజమైన నాయకునిగా, బ్రోకర్ నాయకునిగా కాకుండా నిజమైన నాయకునిగా కృష్ణన్న ఒక అభ్యుదయవాది. ఎక్కడనో వివేకానందని చూస్తాం గాని ఈ రోజు ఈ స్వతంత్ర భారతదేశంలో నిజమైన స్వామి వివేకానంద వారసునిగా కృష్ణన్న ఈ రోజు తెలంగాణ గడ్డ మీద పుట్టడం నిజంగా కూడా మనం ఆనందపడాల్సిన విషయము. ఎక్కడున్నారు కానీ మన వివేకానంద ఇక్కడనే ఉన్నాడు కాబట్టి అందరూ కూడా ఆయన నాయకత్వంలో నడిచి ఈ పేదరిక నిర్మూలన ఏదైతే ఈ దేశంలో పెరుగుతుందో, ప్రతి రాజకీయ నాయకుడు ఎన్నికల ముందు స్పీచ్ అవి కొడుతూనే ఉంటారు, రీల్ వేస్తూనే ఉంటారు, రిపీట్ చేస్తూనే ఉంటారు. అడ్డమైన స్పీచ్, నేను అది చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా. జుడిషియరీ ఉన్నారు కాబట్టి మీరు ఒక పిల్లేయాలి. ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు మీరు రికార్డ్ చేయాలి ఫస్ట్. పిల్లేయండి, ఇవి వాడు అమలు చేయకుంటే బర్తరఫ్ చేసేయండి వాడు ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో ఫస్ట్. ఎందుకంటే అడ్డమైన మాటలు అసలు పిల్లలు ఖరాబ్ అవుతారు.